A D C మనీషా పాఢి చిన్నప్పుడు తండ్రి యూనిఫామ్ను పోలీస్ డ్రెస్సు ధరించి ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్గా తెగ హడావిడి చేసింది మనీషా పాఢి. అద్దంలో తనను తాను చూసుకుంటూ మురిసిపోయింది. తండ్రి నడకను అనుకరించింది. ఆ రోజు తమ ముద్దుల బిడ్డను చూస్తూ తెగ నవ్వుకున్న మనీషా పాఢి తల్లిదండ్రులు ఇప్పుడు కుమార్తె ఉన్నతిని చూసి గర్విస్తున్నారు. squadron leader manisha padhi Mizoram governor సహాయకురాలిగా నియామకమయ్యింది. చిన్ననాటి కలలను నిజం చేసుకుంది. మన దేశంలో గవర్నర్కు ఎయిడ్ క్యాంప్గా నియామకమైన first women Indian armed forces ఆఫీసర్గా చరిత్ర సృష్టించింది. మనీషా పాఢి స్వస్థలం ఒడిశా రాష్ట్రంలోని బెహ్రాంపూర్. తల్లి గృహిణి, తండ్రి మనోరంజన్ పాఢి ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. చిన్నప్పటి నుంచే చదువులో ముందుండేది మనీషా పాఢి. చదువుకు తగ్గ ధైర్యం ఉండేది. తండ్రిలాగే ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ కావాలని చిన్నప్పటి నుంచే కలలు కన్నది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో గ్రాడ్యుయేషన్ చేసిన మనీషా పాఢి ఆ తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరింది. గతంలో air force station Bidar, air force station Pune, చివరిగా బటిండాలోని ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో పనిచేసింది. ఏడీసీగా మనీషా పాఢి నియామకం ఒక మైలురాయి మాత్రమే కాదు, లింగ వివక్షతను కాలదన్ని వివిధ రంగాలలో అద్భుత విజయాలు సాధిస్తున్న మహిళా శక్తికి నిదర్శనం. ఈ అద్భుత విజయాన్ని సెలబ్రేట్ చేసుకుందాం, అన్ని రంగాల్లో మహిళా సాధికారతను కొనసాగిద్దాం అని వ్యాఖ్యానించారు మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు. మనీషా పాఢి తల్లిదండ్రులు ఒడిశాలోని భువనేశ్వర్లో నివాసం ఉంటున్నారు. తమ కుమార్తె మిజోరాం గవర్నర్ ఏడీసీగా నియామకం కావటంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదహైదులో ఫస్ట్ పోస్టింగ్ నుంచి ఇప్పటి వరకు విధి నిర్వహణకు సంబంధించి ఎంతో అనుభవాన్ని సొంతం చేసుకుంది. ఆ అనుభవమే మనీషా పాఢిని ఏడీసీగా నియామకం అయ్యేలా చేసింది. మనీషా పాఢి ఏడీసీగా నియామకం కావటం పట్ల సంతోషిస్తున్నాం, గర్విస్తున్నాం అంటున్నారు మనీషా తండ్రి మనోరంజన్ పాఢి. మనీషా పాఢి తల్లిదండ్రులకు ఎన్నో ఫోన్ కాల్స్ వస్తున్నాయి. వాటన్నిటినీ సారాంశం ఒక్కటే, మీ అమ్మాయి బంగారం.